Check check. Praise the Lord. చేరి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సాయంకాల సమయంలో ఇటు విధంగా ఈ పునరుద్ధానపు పండుగల్లో నేనును పాలుభాగస్థునవడానికి దేవాతి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ చక్కని శ్రేష్టమైన సమయాన్ని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ, మరి ఎంతో ప్రేమతో మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించారు, ఎంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మా ప్రియ అన్నయ్య ప్రశాంత్ బెంజమిన్ అన్నయ్యకి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఆర్గనైజింగ్ కమిటీ ఎవరైతే ఉన్నారో వారందరికీ, సంఘ సభ్యులకి వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ, ఈ రాత్రి బలమైన దేవుని యొక్క వాక్యం కొరకు మనందరం సిద్ధపడుచుండగా, నిన్న రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మ కార్యములను ఆరాధనలోను తర్వాత వాక్యములోను జరిగించి ఉన్నారు. ఈ రాత్రి, రేపు రాత్రి కూడా తన బలమైన ఆత్మ సన్నిధి చేత ఈ ప్రాంతమును, ఈ ప్రాంగణమును పరిశుద్ధాత్మ దేవుడు నింపి నడిపిస్తుండగా, ఆ పరిశుద్ధాత్మని యొక్క తాకుదలకి మనము లోబడే వారంగా ఉండాలి. నిజమైన పునరుద్ధానపు శక్తిని మన జీవితములలో అనుభవించే వారంగా ఉండాలి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారిని మన జీవితములలో ఎటు విధంగా కలిగి ఉంటున్నాము అనేది ఎప్పటికప్పుడు మనము ఆలోచన పరిశీలన చేసుకునే వారంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో 33.5 సంవత్సరాలు జీవించిన కాలంలో ఆఖరిలో ఆయన మరణించి మూడవ దినాన తిరిగి లేచినప్పుడు శరీర సంబంధమైన మరణాన్ని మాత్రమే కాదు ఆయన జయించింది, ఆత్మ సంబంధమైన లోకములో అపవాది క్రియలను లయపరిచిన వారుగా ఉన్నారు. ఈ రాత్రి ఈ ప్రత్యేకమైన ప్రార్థన లేదంటే ఈ సభల్లో పాల్గొనిన మనందరము కేవలము శరీర అవసరతల కొరకు యేసుక్రీస్తుని వెంబడించే వారంగా ఉండడానికి వీల్లేదు. ఆత్మ సంబంధమైన మేలులు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు ఆయన చేత మనము అనుభవించుకుంటూ పరిశుద్ధాత్ముని యొక్క సన్నిధిలో మనము ముందుకు కొనసాగే వారంగా ఉండాలి. నాకంటే అభిషక్తులైన దైవజనులు అనేక మంది వేదిక మీద ఉన్నారు. వారందరికీ యేసుక్రీస్తు నామం పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. మరి ప్రాముఖ్యంగా ఆరాధికులు మా అన్నయ్య యేసుపాల్ అన్నయ్యకి నా ప్రత్యేకమైన వందనాలు, జోయల్ అన్నకి నా ప్రత్యేకమైన వందనాలు. ఇక్కడ అద్భుతమైన సంగీత బృందము, పీటర్ అన్న, నోయల్ అన్న, వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంచు ఒక్క చరణంతో కూడిన ఒక పాట పాడుకొని మనందరికీ వచ్చిన పాట అంత్యకాల అభిషేకము సర్వజనుల కోసము మండి అగ్నిల రాదేవా అంటే రాత్రి మనందరము హృదయపూర్వకంగా దేవాతి దేవుణ్ణి మన మధ్యలోకి ఆహ్వానించుకొని ఇంకా ముందున్న సమయంలో అనేక మంది దైవ సేవకులు ఇక్కడ నిలబడి ఆ దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తుండగా, మనందరినీ ఆరాధనలో నడిపిస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప్రాంగణాన్ని తన యొక్క ఆధీనంలోకి తీసుకొని లాగిన మనందరం కలిసి హృదయపూర్వకంగా ఈ పాట పాడుచు దేవుని నామాన్ని మహింపడదాం. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివే, తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం. కోతకాల దినములివే, తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నల్లే రాదేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎక్సెగాలల్లే నన్ను తాకుమా, శివ నది వలె ప్రవహించుమా. కలిసి పాడదామా? మండే అగ్నల్లే రాదేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎక్సెగాలల్లే నన్ను తాకుమా, శివ నది వలె ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం. కోతకాల దినములివే, తండ్రి నీ ఆత్మతో నింపుమా. పాడదాం బిగ్గరగా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం. కోతకాల దినములివే, తండ్రిని.